ఘనంగా వివేకానంద విద్యాసంస్థల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. వ్యక్తి నిర్మాణం నుండే దేశ నిర్మాణం జరుగుతుందని, భారతదేశంలో యువ జనాభా అత్యధికంగా ఉందని, అందుకే యువత దేశభక్తి అలవర్చుకుని స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉన్న భారతదేశంను అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయడానికి కృషి చేయాలని అన్నారు. వివేకానంద విద్యా సంస్థల్లో జరిగిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. రఘురాం చేతుల మీదుగా జాతీయ జెండా ఆవిష్కరించారు. ప్రతి మనిషి 3 రకాల క్రమశిక్షణ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలని, అవి వ్యక్తిగత క్రమశిక్షణ, కుటుంబపరమైన క్రమశిక్షణ, సమాజపరమైన క్రమశిక్షణ కలిగి ఉండాలని సూచించారు. దీపికా ఓకే.
ముఖ్య అతిథిగా విచ్చేసిన జగ్గంపేట మండల వైస్ ఎంపీపీ గారు నక్కా శ్రీని గారికి, ఎంపీడీఓ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీటీసీలకి, వివిధ శాఖలకు సంబంధించినటువంటి మండల స్థాయి అధికారులు, ఉద్యోగస్తులకి, మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలుసు, ఆగస్టు 15 అంటే మనకి జాతీయ పండుగ. సుమారు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి పరిపాలనలో బానిసలుగా బ్రతికి భారతదేశానికి వ్యాపారం నిమిత్తం వచ్చినటువంటి విదేశస్తులు భారతదేశ సంపదను దోచుకోవడంతో పాటుగా భారతదేశాన్ని పూర్తిగా వాళ్ళ అధీనంలో తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి భారతీయులందరినీ బానిసలుగా చూస్తూ ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, మరి ముఖ్యంగా స్త్రీల మీద ఆ రోజు జరిగినటువంటి అగత్యాలు ఇవన్నీ కూడా మరి భారతీయులుగా మన ఆనాటి పెద్దలు స్వాతంత్ర సమరయోధులుగా మనం చెప్పుకున్నటువంటి ఎందరో మహనీయులు కొన్ని లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే మన భారతదేశానికి స్వతంత్రం వచ్చిందనేటువంటి విషయాన్ని మరి ఈ 78 సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి మనం, ఈ తరం, మరి ముఖ్యంగా యువత యువకులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు స్వేచ్ఛగా మనం తిరుగుతున్నా, స్వేచ్ఛగా మనం మాట్లాడుతున్నా, ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి సదుపాయాలు పొందుతూ హాస్టల్స్లో ఉంటూ చదువుకుంటున్నాం అని అంటే మరి ఇదంతా కూడా ఆ రోజు ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాల ఫలితంగా ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి వాస్తవాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి. ఈరోజు మనది కాకుండా పక్క వాళ్ళకి సంబంధించి ఏ చిన్న పని చేయాలన్నా మనం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఒక ఇంటిలో ఉన్నటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వంతులాడు ఇవ్వాలి అని అంత స్వార్థం పెరిగిపోయినటువంటి ఈ మరి సంవత్సరాలకి, 27 సంవత్సరాలకి ప్రాణాలు ఇచ్చినటువంటి మహనీయులు ఎంతో మంది. ఈ స్వతంత్ర సమరంలో కొంతమంది యుద్ధాన్ని ఎంచుకుంటే, కొంతమంది శాంతి మార్గాల్లో చర్చల ద్వారా స్వాతంత్ర్యాన్ని సంపాదించుకోవాలని ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం సోషల్ స్టడీస్లో చదువుకుంటాం, అతివాదులు మితవాదులు అనేటువంటి రెండు వర్గాలు ఉండేవి. కొంతమంది యుద్ధాన్ని ఎంచుకొని బ్రిటిషర్స్ మన స్వతంత్రాన్ని తీసుకురావడానికి కొంత ప్రయత్నం చేస్తే, బ్రిటిషర్స్కు దగ్గరగా వాళ్ళతో కలిసి ఉండి కూడా ఎంత ఆహారం ఇస్తారు, ఆహారాన్ని తెచ్చుకోవచ్చు అని కొద్ది మంది మితవాదులు మరి ఆ రోజు పోరాట స్ఫూర్తితో ముందుకు వెళ్ళారు. ఏదేమైనప్పటికీ ఎంతోమంది చనిపోతేనే కానీ మనకు స్వతంత్రం రాలేదు. మరి ఈరోజు ఆ స్వతంత్ర భారతదేశంలో మనందరం స్వేచ్ఛగా చేసుకోవాలి. స్వేచ్ఛగా ఉండాలి అని అంటే మనిషి వ్యక్తిత్వ నిర్మాణం జరగాలి. భారతదేశం 78 సంవత్సరాలు ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. కారణం ఏంటంటే మనం మన స్వార్థం తప్పించి ఈ సమాజ హితం గురించి కానీ మన కుటుంబ హితం గురించి కూడా ఆలోచించలేనటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా బ్రతుకుతూ ఉన్నాం. మనందరికీ బాధ్యత లేదు. మరి ముఖ్యంగా బాధ్యత ఎక్కడి నుంచి వస్తుందని అంటే ఒక విద్యార్థి దశ నుంచే మనం బాధ్యతను అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఎవరో ఒకరు చెప్తారు, వాళ్ళు చెప్పినప్పుడు మనం చేయాలి అనేటువంటి ఆలోచన ధోరణి కాకుండా చదువుకున్నటువంటి పిల్లలు, నీ దగ్గర పుస్తకాలు ఉన్నాయి, నీకు కరికులం ఉంది, సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి, నీ అంతట నువ్వు బాధ్యతను కనుక మొదలు పెడితే ఉదయం లేవడం దగ్గర నుంచి పడుకునేటంత వరకు ప్రతి పనిని నీ అంతట నువ్వు బాధ్యతగా చేయడం కనుక ప్రారంభిస్తే నువ్వు ఒక మంచి వ్యక్తిగా తయారవుతావు. ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో మనుషులందరూ కలిస్తేనే ఈ సమాజం, ఈ ప్రపంచం. ఒక వ్యక్తి మారి వ్యక్తి.
Freedom in the mind, faith in the words, pride in our souls that salute the nation on this Independence Day. Good morning, everyone. Today we have gathered here to celebrate a very special occasion, the Independence Day of our country.